తిరుప్పావై పన్నెండవ రోజు పాశురం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Andal తిరువడిగలే శరణం.
கன்னைத் திலங்க துறமை கன்றுக்கிறங்கி நெத்துமுலை வளையே நின்றுன் பாலுஷோரா நனைத்தில்லாம் சேராக்கும் நற்செல்வங்கான் தங்காய் பனித்தலை வீழா நின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானனை செத்த
மனத்துக்கினியாயனை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் இதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்து ఏలోరెంబావాయ్.
భావార్థము: ఈ పాశురంలో ఆండాలమ్మవారు గోపికలతో కలిసి నిద్రలో ఉన్న సఖిని మేల్కొల్పుతూ శ్రీకృష్ణుని మహిమను, ఆయన అనుగ్రహ స్వభావాన్ని గుర్తు చేస్తున్నారు. ఓ సఖి, ఇంకా ఎందుకు నిద్ర? నీవు ఎంత గొప్పవాడివైన శ్రీకృష్ణుని తెలుసు కదా. ఆయన పశువులను కాపాడే గోపాలుడు, బలవంతుడైన శత్రువులను సంహరించిన వీరుడు, దేవతలకే దయచూపిన కరుణామూర్తి. అటువంటి స్వామిని పొందడానికి వచ్చిన ఈ పుణ్యకాలాన్ని వృధా చేయవద్దు. ఈ పాశురం ద్వారా ఆండాళ్ అమ్మవారు చెప్పేది ఏమిటంటే, భగవంతుని కృప పొందాలంటే ఆలస్యం చేయకూడదు అని, ఇంకా ఆలస్యం అలసత్వం భక్తికి అడ్డంకి అని, ఇంకా ఏక మనసుతో ఏకబద్ధంగా భగవంతుని సేవలో పాల్గొనాలి అని చెప్తుంది. ఇది మన జీవితానికి కూడా ఒక బోధ. ఇప్పుడే లేచి ఇప్పుడే భక్తి మార్గంలో అడుగు వేయాలి. తిరుప్పావై పన్నెండవ రోజు పాశురము సమాప్తము. జై శ్రీమన్నారాయణ.